బేల మండలంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పెన్గంగా నది పరివాహక గ్రామాల్లో పంట నష్టపోయిన ప్రాంతాలను జిల్లా కలెక్టర్ రాజర్షిషా సందర్శించి పరిశీలించారు. భారీ వర్షాలు, వరదల కారణంగా నష్టపోయిన రైతులతో మాట్లాడారు. ఎంత మేరకు నష్టం వాటిల్లిందో పూర్తి వివరాలు అడిగి మరీ తెలుసుకున్నారు. ఇక వరదల కారణంగా పంటలు నష్టపోయిన రైతుల వివరాలను 2 రోజుల్లో సర్వే పూర్తి చేసి వెంటనే నివేదిక పంపించాలని వ్యవసాయాధికారులకు సూచించారు. ప్రతి సంవత్సరం ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోతున్న రైతులు ప్రత్యామ్నాయ పంటల వైపు మొగ్గు చూపాలని అన్నారు. ఇక అలాగే ఎలాంటి సహాయాలు సహకారాలు కావాలో తీసుకోవాలని అన్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు నష్టపోయిన రైతులకు ప్రభుత్వం ఎకరానికి 10,000 పరిహారం ప్రకటించిందని అన్నారు. అలాగే కూలిపోయిన ఇండ్లకు కూడా ఇంతకంటే ముందు 6,000 ఇచ్చేవారని, కానీ ఇప్పుడు ప్రభుత్వ కేబినెట్లో చర్చించి 16,000 రూపాయల 500 చేసిందని అన్నారు. దీనికి సంబంధించిన జీవోను కూడా వచ్చిందని అన్నారు.
ఇప్పుడు ఒక్క నిమిషం, ఇంకొకటి, పోయిన సంవత్సరం ఈయనకి డ్యామేజ్ ఇట్లా కడితే మళ్ళీ ఇది వాగుకి నీళ్ళు అక్కడ పోకుండా అవుతాయి. ఈరోజు బేలా మండల్లో కొన్ని గ్రామాల్లో ఏవైతే మొన్న 30 ఆగస్ట్ నుంచి 7 సెప్టెంబర్, 8 సెప్టెంబర్ వరకు ఏవైతే భారీ వర్షం పడ్డాయో దాంట్లో ఇక్కడ ఈ బేలా మండల్లో కూడా కొన్ని గ్రామాల్లో ఈ పెనగంగా బ్యాక్ వాటర్ వల్ల కొన్ని రైతుల దగ్గర వాళ్ళ పొలాల్లో ఈ వాటర్ స్టాగ్నేషన్ వల్ల అక్కడ పంటలు నాశనం కూడా అయింది. వీటికి సంబంధించిన ప్రభుత్వం నుంచి ఆదేశాల మేరకు వీటికి వ్యవసాయ అధికారులు అది సర్వే చేయడం జరుగుతుంది. వారి అకౌంట్ డీటెయిల్స్, ఎవరైతే బేసికల్గా కల్టివేటర్ ఉన్నారో, ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో, పొలం చేస్తున్నారో వారి అకౌంట్ డీటెయిల్స్, ఆధార్ డీటెయిల్స్ తీసుకొని ప్రభుత్వంకి 12 తారీఖు లోపల సబ్మిట్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి మళ్ళీ ఒక్క ఎకరాల చొప్పున 10,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో కూడా జమ అవుతాయి. అది ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉన్నాయి. సిమిలర్గా దీంతో పాటు ఎక్కడైనా ఈ ఇల్లు డ్యామేజ్, సో అది కచ్చా హౌస్ కావచ్చు, పక్కా హౌస్ కావచ్చు, మొత్తం డ్యామేజ్ కావచ్చు, కొంత శాతం డ్యామేజ్ కావచ్చు, వీటికి సంబంధించిన కూడా ఈ టైం పీరియడ్ అంటే 31 ఆగస్ట్ నుంచి 8 సెప్టెంబర్ లోపల ఏవైతే డ్యామేజ్ అయినాయో వీటి వివరాలు కూడా మనం అక్కడ ఎంఆర్ఓస్ వాళ్ళు ట్రెజరీలో కూడా డీటెయిల్స్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. వారి అకౌంట్లో కూడా డీబీటీ మేనర్లో వారి అకౌంట్లోనే ఎవరైతే బాధితులు ఉన్నారో వారి అకౌంట్లోనే 16,500 రూపాయలు కూడా ఈ వారంలో కూడా వారి అకౌంట్లో కూడా జమ అవుతున్నాయి. నిన్ననే మాకు జియో కూడా రావడం జరిగింది. దీంతో పాటు ఈరోజు ఇక్కడ రైతులు పర్మనెంట్ సొల్యూషన్ గురించి కూడా మాకు అడుగుతున్నారు. సో వీటికి సంబంధించిన ఒక పర్మనెంట్ సొల్యూషన్ అంటే వారు వేరే ఈ పంట కోసం కూడా.